నెయ్యి తీసేటటువంటి వాళ్ళు రాజస్థాన్లో ఉన్న సంస్థ ఒకటి ఉంది. ఆ సంస్థ నుండి పద్దెనిమిది వందల రూపాయలు రెండు వేలు పెట్టి కొంటున్నది టీటీడీ. టిన్నుల్లో ఆ నెయ్యి వస్తుంది. ఆ నెయ్యితో స్వామివారికి సమర్పించే కైంకర్యాలకి ఆ నెయ్యి వాడుతున్నారన్నది కూడా నేను చెప్పాను ఇంతకుముందే.
హ్మ్.
అది వాడుతున్నారు.
హ్మ్.
అదే రేటుకి ఇదంతా లడ్డూలకి వాడాలా లేదా అంటే మొత్తం మనం గోశాలల్ని తీసుకోవాలా, మెయింటైన్ చేయాలి.
హ్మ్.
ఇంకోటి, ఇప్పుడు టీ ఇవాళ ఈ ప్రభుత్వం కొంటున్నది కూడా ఎంతకి? నాలుగు వందల యాభై రూపాయలు. మరి పద్దెనిమిది వందలు నాలుగు వందల యాభైకి ఎట్లా కొంటున్నారు, ఎలా అమ్ముతున్నారు వాళ్ళు?
అవును. అవును. హ్మ్.
అలాగే హెరిటేజ్ ఐదు వందల యాభైకి ఆరు వందల యాభైకి ఎట్లా అమ్ముతుంది అంటే ఇదే కదా రీజను.
అవును. అవును.
కానీ ప్రచారం మాత్రం ఎట్లా వెళ్ళిపోయింది? తక్కువ రేటుకు కొన్నారంటే దాంట్లో ఎవడన్నా ఎక్కువ రేటుకి అదే కనుక జగన్మోహన్ రెడ్డి కనుక జగన్మోహన్ రెడ్డి హయాంలో వెయ్యి రూపాయలకు పన్నెండు వందలకు కొనుంటే ఇదిగో మూడు వందల యాభై రూపాయలకు అమ్ముతానని ఏఆర్ డైరీ వాడు వస్తే లేదని చెప్పి పదిహేను వందలకు కొన్నారు, వెయ్యి రూపాయలకు కొన్నారు, ఇలాకంటే దుర్మార్గులు ఎవరు, దేవుడు సొమ్ము దోచుకున్నారని రాస్తారా లేదా?
హ్మ్.
దాన్ని రచ్చరచ్చ చేసేవాళ్ళ లేదా?
అవును.
ఇది కూడా మనం ప్రస్తావించుకున్నాం కదా ఇంతకుముందే.
అవును. అవును.
ధరని బేస్ చేసి దాంట్లో తేడా జరిగింది. నేను అప్పుడు కూడా మనం మాట్లాడుకున్నాం, ధరనే బేస్ చేసుకుంటే క్వాలిటీ ఎట్లా కలుపుతాడు వాడు, ఇంతకంటే వాల్యుబుల్ వెరైటీ ఎట్లా కలుపుతాడు ఇది?
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే కదా క్వశ్చను. ఇవాళ ఏదైతే హిందూ సమాజపు ఆవేదన, ఆక్రోశం, కంట తడిపెట్టినటువంటి వైనం,
హ్మ్. యెస్. హ్మ్.